బ్రేకింగ్ లో చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా కోట ఊరట్లలో విషాదం చోటు చేసుకుంది. అనుమతులు లేని హాస్టల్లో చదువుకుంటున్న ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. కైలాసపట్నంలో పాషా ట్రస్ట్ పేరుతో అనుమతులు లేని హాస్టల్ ఒకటి నడుపుతున్నారు కిరణ్ కుమార్ అనే వ్యక్తి. ఇందులో 86 మంది అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఎస్టీ విద్యార్థిని విద్యార్థులు వసతి పొందుతున్నారు. ఇక్కడ వసతి పొందుతూ సమీప ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. శనివారం రాత్రి భోజనాలు చేసి నిద్రించిన పిల్లలకు ఆదివారం తెల్లవారుజామున 7గురికి వాంతులు అవ్వడం మొదలయ్యాయి. దీంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించి వారి పేరెంట్స్తో ఇళ్లకు పంపించారు. మొత్తం 27 మంది వాంతులతో అస్వస్థతకు గురికాక ఈ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. మొత్తం 86 మంది పిల్లలు. ఇంటికి వెళ్లిన తర్వాత సోమవారం తెల్లవారుజామున ముగ్గురు పిల్లలు చనిపోయినట్లుగా సమాచారం తెలుసుకుని స్థానిక మండల విద్యాధికారి శ్రీజోష్, డిప్యూటీ తహసీల్దార్ హాస్టల్ వివరాలు సేకరించారు. హాస్టల్ నిర్వాహకుడు కిరణ్ కుమార్ పై కేసు నమోదు చేశామని హాస్టల్ను సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా కోట ఊరట్లలో విషాదం చోటు చేసుకుంది. అనుమతులు లేని హాస్టల్లో చదువుకుంటున్న ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అనురాధ టెలిఫోన్ లైన్ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ఈ కోట ఊరుట్ల ఘటన నేపథ్యం ఏంటి, ఏం జరిగింది అసలు?
రమణ, ఈరోజు చాలా విషాదకరమైన ఘటన చోటు చేసుకుందనే చెప్పాలి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం కోట ఊరట్లలో ఒక అనధికారికంగా నిర్వహిస్తున్న హాస్టల్ కి సంబంధించి అందులో 86 మంది విద్యార్థులు బస చేస్తూ ఉంటుండగా అందులో దాదాపుగా నిన్న కొంత కలుషిత ఆహారం తిని దాదాపుగా 27 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందులో 7గురి పరిస్థితి తీవ్రంగా విషమంగా ఉండడంతో వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ హాస్టల్ నిర్వాహకులు ఇంటికి పంపించడం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రోజు తెల్లవారుజామున ముగ్గురు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. దీంతో ఒకసారిగా హాస్టల్ యాజమాన్యం పైన తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. వెంటనే వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అక్కడున్న మండల విద్యాశాఖ అధికారులు అలాగే పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. మిగిలిన విద్యార్థులందరినీ కూడా మెరుగైన వైద్య చికిత్స కోసం ఎన్టీఆర్ హాస్పిటల్ కి, అనకాపల్లి జిల్లా హాస్పిటల్ కి తరలించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ఏరియా హాస్పిటల్ కి కూడా తరలించడం జరిగింది. అల్లూరు జిల్లాకి చెందిన వీళ్ళంతా కూడా ఎస్సీ వర్గానికి చెందిన విద్యార్థులు. వాళ్ళందరినీ కూడా ఈ హాస్టల్లో ఒక పాస్టర్ కిరణ్ కుమార్ అనే ఒక పాస్టర్ వాళ్ళందరినీ తీసుకొచ్చి షెల్టర్ ఇచ్చి వాళ్ళని అక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో వాళ్ళందరూ కూడా చదువుకుంటూ ఉన్నారు. అనధికారికంగా ఈ హాస్టల్ నిర్వహిస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. ఎటువంటి అనుమతులు హాస్టల్ కి లేవు అన్నది ప్రధానంగా గుర్తించిన నేపథ్యంలో వాళ్ళు పెట్టిన ఫుడ్ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు. ఆ ఫుడ్ నిర్వహణలో ఎలాంటి లోపాలు ఉన్నాయన్న దాని మీద కూడా పూర్తిగా విచారణ అయితే చేస్తున్నారు. ఏది ఏమైనా ముగ్గురు విద్యార్థులు మృత్యువాత పడడం వాళ్ళ తల్లిదండ్రులకి తీవ్ర విషాదాన్ని మిగిల్చిందనే చెప్పాలి. మిగిలిన విద్యార్థులకి మెరుగైన వైద్య చికిత్స కోసం హాస్పిటల్లో వైద్యులు అయితే చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అందరి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లుగా వైద్యులు తెలిపారు. రమణ.
ఓకే అనురాధ, అంటే ఎన్నాళ్ల నుంచి ఈ హాస్టల్ ఇక్కడ నడుపుతున్నారు? అలాగే ఆ వివరాలు ఏమైనా తెలిసాయా? పోలీసులు చెప్తున్నటువంటి కథనం ఎలా ఉంది? ఏం చెప్పారు వాళ్ళు?
ప్రస్తుతం గత కొంతకాలంగా ఈ హాస్టల్ ఇక్కడ నిర్వహిస్తున్నారు. అదొక ఏంటంటే చర్చ్ కి సంబంధించిన, అంటే ఒక పాస్టర్ దాన్ని నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలో అక్కడ లోకల్ వాళ్ళుగా అంత పెద్దగా ఏమీ దాన్ని పట్టించుకోలేదు. ఎందుకనంటే చాలా పేద నిరుపేద విద్యార్థులు, అల్లూరి సీతారామరాజు జిల్లాకి సంబంధించి ఎస్సీ వర్గానికి చెందిన విద్యార్థులు కావడంతో వాళ్ళంతా కూడా ఏదో ఒక షెల్టర్ పొందుతున్నారన్న వ్యూలోనే అధికారులు కూడా ఇప్పటిదాకా తీసుకున్నారు. అయితే ఈ ఘటన జరిగిన తరువాత హాస్టల్ నిర్వహణ మీద కానీ, లేకపోతే హాస్టల్ ఎప్పటి నుంచి అక్కడ ఉంది, ఎంతమంది పిల్లలకి వాళ్ళు అక్కడ బస కార్యక్రమాన్ని చూస్తున్నారు అన్న దాని మీద కూడా పూర్తిగా వాళ్ళంతా కూడా ఒక ఎంక్వైరీని ఇప్పుడు ప్రస్తుతం దర్యాప్తుని కొనసాగిస్తూ ఉన్నారు. ప్రాథమిక దర్యాప్తులో వచ్చిన వివరాల ప్రకారం హాస్టల్ కి ఎటువంటి అనుమతులు లేవు. కేవలం వాళ్ళు ఒక చిన్నపాటి ఒక షెడ్ లో ఒక కొంతమంది విద్యార్థులతో వాళ్ళకి బోధన వసతిని మాత్రం కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా అక్కడ షెల్టర్ జోన్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. దీని మీద అధికారులు ఇప్పుడే దృష్టి సారించి ప్రస్తుతం పూర్తి వివరాలు నమోదు చేసుకుంటూ ఉన్నారు.
అంటే పేరెంట్స్ వెర్షన్ ఎలా ఉంది?
దాని మీద తదుపరి చర్యలకు కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. రమణ.
ఓకే, అంటే పేరెంట్స్ వెర్షన్ ఎలా ఉంది? వాళ్ళు ఏం చెప్తున్నారు?
పేరెంట్స్ వరకు చెప్పేది ఏంటంటే అందరూ కూడా నిరుపేద వర్గానికి చెందిన తల్లిదండ్రులు, వాళ్ళంతా కూడా పిల్లలకి విద్యా బుద్ధులు చెప్పించేందుకు హాస్టల్ కి చేర్పించాము. అక్కడ వాళ్ళు నామమాత్రపు రూపంతో మాత్రమే హాస్టల్లో వాళ్ళు విద్యా అభ్యాసం చేయిస్తున్నట్లుగా మా దగ్గర సమాచారం ఉంది. అందుకనే వాళ్ళకి పిల్లల్ని వాళ్ళు చెప్పిన మేరకు ఇక్కడికి మేము తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు గత కొంతకాలం నుంచి చూస్తున్నారు. ఈ రోజు ఇలాంటి ఘటన జరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆందోళనకి గురయ్యాము. దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అనాగరికంగా ఎక్కడైతే జిల్లాల్లో హాస్టల్స్ వంటివి చిన్నపిల్లలు ఉంటున్న విద్యా సంస్థలు కానీ నడుస్తున్నాయో వాటి మీద దృష్టి సారించాలని వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి అధికారులు అయితే కేసు ప్రస్తుతం నమోదు చేశారు. పేరెంట్స్ వెర్షన్స్ కూడా తీసుకుంటున్నారు. దీని మీద దర్యాప్తు అయితే కొనసాగుతుంది. Ramana.
Okay, thank you Anuradha.
Kailasapatnam గ్రామంలో కండక్ట్ చేస్తున్నటువంటి హాస్టల్లో కండక్ట్ చేశారు. ఆ పిల్లల్ని చింతపల్లి నుండి తీసుకొచ్చి, ఏజెన్సీ నుండి తీసుకొచ్చి 86 మంది పిల్లల్ని అడ్మిట్ చేసుకున్నారు. కాకపోతే దీనికి రిజెక్షన్ లేదు.
వీళ్ళందరినీ కూడా ఉదయమే, అంటే సీరియస్గా లేని వాళ్ళందరినీ కూడా ఉదయం వారి వారి ఇళ్ళకి పంపిస్తారు. ఒక్కరు కూడా ఇక్కడ హాస్టల్లో లేరు. సో ఫర్దర్గా దీని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. 86 మంది పిల్లలకి 7గురికి సీరియస్గా ఉందని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ తల్లిదండ్రుల చేత పంపించేసి అక్కడ వాళ్ళ హాస్పిటల్, వాళ్ళ ఊర్లో హాస్పిటల్లో జాయిన్ చేసేటట్టు చేశారు. వీళ్ళు ముగ్గురు చనిపోయారని తెలిసింది.